నమస్కారం అందరికీ. మన ఇండియాలో ప్రతి రెండో ఇంట్లో కనీసం ఒక్క ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ ఉంటుంది. బిజీ జీవితంలో వేగంగా అన్నం వండుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అయితే కొంతమంది చెబుతుంటారు, అన్నం కుక్కర్లో వండితే హానికరం, ఆరోగ్యానికి నష్టం, క్యాన్సర్ కూడా వస్తుందట. మరి ఇది ఎంతవరకు నిజం, ఏం తప్పు, ఏం అపోహ? ఈ వీడియోలో క్లియర్గా, సైన్సు ఆధారంగా, ప్రామాణికంగా తెలుసుకుందాం. అపోహలు వర్సెస్ వాస్తవాలు. మొదట మనకి ఉండే ప్రధాన అపోహలేంటో చూద్దాం. అపోహ 1: ఎలక్ట్రిక్ కుక్కర్ అన్నం తింటే అన్నంలోని పోషకాలు పోతాయట. వాస్తవం: అవునండి, వంట చేసే పద్ధతి పోషక విలువల మీద ప్రభావం చూపుతుంది. కానీ కుక్కర్లో అన్నం వండినంత మాత్రాన అన్నంలోని ప్రధానమైన కార్బోహైడ్రేట్స్, కొంతవరకు విటమిన్లు ఉంటాయి. అంతే తప్ప అన్నం పూర్తిగా న్యూట్రిషన్ లేని ఆహారమైపోదు. అపోహ 2: ఎలక్ట్రిక్ కుక్కర్లో వండిన అన్నం తింటే క్యాన్సర్ వస్తుందట. వాస్తవం: ప్రత్యక్షంగా అన్నం వల్ల కాదు, కాని కొన్ని కుక్కర్లలో ఉన్న అల్యూమినియం పాత్రల నుంచి అల్యూమినియం అన్నంలోకి చేరుతుంది. ఈ అల్యూమినియం మన శరీరంలో ఎక్కువైతే దీర్ఘకాలంలో క్యాన్సర్, కీళ్లనొప్పులు, మెదడు సంబంధిత సమస్యలు వచ్చే ప్రమాదం ఉంటుందని పరిశోధనలు చెప్పాయి. అపోహ 3: నాన్స్టిక్ పాత్రల వల్ల ఎలాంటి ప్రమాదాలూ ఉండవు. వాస్తవం: నాన్స్టిక్ కోటింగ్ ఎక్కువ వేడి తట్టుకోలేక 260 డిగ్రీల సెల్సియస్ పైగా వెళ్ళినప్పుడు టెఫ్లాన్ అనే కెమికల్ నుంచి హానికరమైన వాయువులు విడుదలవుతాయి. ఇవి శ్వాస సంబంధిత సమస్యలు, కొన్ని సందర్భాల్లో క్యాన్సర్కి కారణమవుతాయని అమెరికన్ క్యాన్సర్ సొసైటీ తెలిపింది. ఆరోగ్య ప్రభావాలు. అలాంటప్పుడు ఎక్కువ కాలం ఎలక్ట్రిక్ కుక్కర్ అన్నం తినడం వల్ల ఎలాంటి సమస్యలు రావచ్చు? 1. జీర్ణ సమస్యలు. తరచూ కుక్కర్ అన్నం తినడం వల్ల గ్యాస్, అజీర్తి, బ్లోటింగ్ లాంటివి కొంతమందికి రావచ్చు. ఎందుకంటే ఎక్కువ వేడి వల్ల అన్నం స్టార్చ్ స్ట్రక్చర్ మారిపోతుంది. 2. కీళ్లనొప్పులు. అల్యూమినియం ఎక్కువగా శరీరంలో పేరుకుపోతే ఇది జాయింట్స్పై ప్రభావం చూపుతుంది. వయసుతో సంబంధం లేకుండా చిన్న వయసులోనూ నొప్పులు రావచ్చు. 3. మెమరీ సమస్యలు. అల్యూమినియం ఎక్కువైతే బ్రెయిన్ ఫంక్షన్పై ప్రభావం చూపి గుర్తుంచుకోవడం లోపాలు, అల్జీమర్స్ వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. 4. గుండె సంబంధిత సమస్యలు, డయాబెటీస్. పెరిగిన జీఐ, గ్లైసెమిక్ ఇండెక్స్ వలన రక్తంలో షుగర్ లెవెల్స్ వేగంగా పెరగడం జరుగుతుంది. దీనివల్ల డయాబెటిస్ వచ్చే ప్రమాదముంటుంది. సురక్షితమైన పద్ధతులు. అయితే ఈ సమస్యలు వస్తాయంటే కుక్కర్ వాడకూడదా? అంత కాదు. సురక్షితంగా వాడటానికి కొన్ని సూచనలు. అల్యూమినియం పాత్రలు వాడకండి. స్టెయిన్లెస్ స్టీల్ లేదా ఫుడ్ గ్రేడ్ స్టీల్ పాత్రలు మాత్రమే వాడండి. నాన్ స్టిక్ కోటింగ్ ఉన్న పాత్రలను ఎక్కువ వేడి చేయవద్దు. అన్నం మితంగా తినండి. ఎక్కువగా తినడం వల్లే సమస్యలు. ముగింపు. మొత్తానికి ElectricRiceCookerAnnam తినడంలో తప్పులేదు. పాత్రల ఎంపిక, వాడే విధానం మంచిగా చూసుకుంటే ఎలాంటి సమస్య ఉండదు. కాబట్టి అపోహలు వేసేసుకుని నిజాలు తెలుసుకుని ఆరోగ్యంగా ఉండండి. మీరు కూడా కుక్కర్ వాడుతున్నారా? ఏ రకం పాత్ర వాడుతున్నారు? కామెంట్లో చెప్పండి. ఇలాంటివి తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేయడం మర్చిపోకండి.